ఆదరణ కలిగించే దేవుని మాట యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. దేవుడు ఈరోజు ఈ వాగ్దానం నీకు దయచేయుచున్నాడు. మరి ఈ ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే నువ్వేం చేయాలి? మరి నీవు ఉపవాసము చేయనప్పుడు దేవునికి ఇష్టమైన ఉపవాసము చేస్తే ఇలాంటి ఆశీర్వాదం పొందుకుంటావంట. ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నీకు క్షామకాలం నన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడంట. మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం మనం చేసినప్పుడు ఇటు ఆశీర్వాదము దేవుడు దయచేస్తానంటున్నాడు. మరి మీరు ఈ ఉపవాస దినాల్లో ఏ విధంగా ఉపవాసం చేస్తున్నాడు? దేవునికి ఇష్టమైన ఉపవాసం మీరు చేస్తున్నారా? మరి ఉపవాసం ఉంటూ మీ పనులలో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారేమో, మీ జాబ్స్లలో, మీ వర్క్స్లలో, ఇంటి పనుల్లో మీరు చేస్తున్నారేమో. కానీ దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటి, దేవునికి ఇష్టమైనగా ఎలా చెయ్యాలి అనేది మనము చూసినట్లయితే ఉపవాసం ఆయనకి ఇష్టమైన ఉపవాసము మరి నీ స్వరము, నీ కంఠస్వరము పరమునకు వినపడే విధంగా ప్రార్థన చేయమని మరి యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో రాయబడి ఉంది. మీరు ఉపవాసము చేయనప్పుడు ఆయనకు నీ స్వరము వినపడాలంటే, అంటే నీవు సమయాన్ని దేవునితో గడపాలి. నీకు ఉన్న సమయాన్ని నువ్వు చేసే ఉపవాస దినమున మరి దేవునితో గడిపినట్లయితే, దేవునితో ఉన్నట్లయితే నీ స్వరము ఆయన వినాలి అని కోరుకుంటున్నాడు. మరి నీవు ఎలా చేస్తున్నావు? నీ పనుల్లో మునిగిపోయి నీకు సమయం ఉన్నప్పుడు చేస్తున్నావేమో, అది కాదు. నీవు ఉదయం మొదలుకొని మరి మధ్యాహ్నం వరకు ఆ సమయం అంతా కూడా ఐదు ఆరు గంటల వరకు నువ్వు దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేస్తూ ఆయనలో గడుపు గడపటమే, అంత సమయాన్ని ఇవ్వటమే ఉపవాస ప్రార్థన. అదే ఆయనకి ఇష్టమైనది. మీరు ఉపవాసం చేస్తూ కొట్లాటలు పెట్టుకొని, గొడవలు పెట్టుకొని, గుద్దులాడుకొని, మీ పనివారికి పనులు చెప్పుతూ ఈ విధంగా చేయటం దేవునికి ఇష్టమైనది కాదు. దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే నీవు ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో సమయం గడపాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అట్టి ఉపవాసం నువ్వు చేసినట్లయితే యెహోవా నిత్యము నిన్ను నడిపిస్తానంటున్నాడు. నిత్యము నీ మార్గములను సరళం చేస్తా అంటున్నాడు. నీటి ఊట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె అంటే అట్టి ఆశీర్వాదాలు నీకును నీ కుటుంబానికి దేవుడు దయచేస్తానంటున్నాడు. ఆమేన్. మరి నీవు ఉపవాసం చేసినప్పుడు ఈ విధంగా చేసినట్లయితే ఇంకా అనేక ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాము. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తాము తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డలు చేస్తున్న ఉపవాస ప్రార్థనలో వారు మొరపెట్టినప్పుడు నేను ఉత్తరం ఇస్తానని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. అయా, నీవు సహాయము చేసే దేవుడు తండ్రి ప్రభా, వారి మొరను ఆలకించే దేవుడు తండ్రి ప్రభా, వారి నిత్యము నువ్వు నడిపించగల దేవుడు తండ్రి ప్రభా. ఉపవాసం చేస్తున్న ప్రతి ఒక్కరి ఎడల నీ కృపను నీ కనికరమును చూపించండి తండ్రి ప్రభా. నీ జవాబు దయచేయమని, వారి నిత్యమును నడిపించమని, వారికి మంచి ఆయుర ఆరోగ్యమును దయచేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom.